జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది. వ్యూహాలు వేస్తాం, పొత్తులు పెట్టుకుంటాం, నీ కోటలు బద్దల కొడతాం. కుత్త కుత్తలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి, దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి, కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి. ఇలాంటి దాష్టీకుడు దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంతో కూల కొడితేనే కింద కూర్చుంటాడు.
ఆ మాటల పర్యవసానంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఎదురుగా జనం, కెమెరాలు, చేతిలో మైకుంటే ఆయన ఏం మాట్లాడతారో కూడా తెలియదు. మత్తులో ఉన్న వాళ్ళు ఇష్టానుసారంగా నోరు పారేసుకున్నట్లు పవన్ కూడా బహిరంగ సభలో ఏదో మైకం కమ్మిన వ్యక్తిలా ప్రవర్తిస్తుంటారు. తీరా స్టేజ్ దిగిన తర్వాత అరే ఇట్లా మాట్లాడానా అని తనను తానే ప్రశ్నించుకునే పరిస్థితి. ఇదే పవన్కు పెద్ద సమస్య. ఆ తర్వాత పరిణామాలపై ఆయన ఆందోళన చెందుతుంటారు. ఇటీవల తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన కూటమి మొట్టమొదటి ఎన్నికల సభ జరిగింది. ఈ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగం అదుపు తప్పిందని మేధావులు అంటున్న మాట. సభా వేదికపై నుంచి ఆయన ప్రధాన అభ్యర్థి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. హతపాతాళానికి తొక్కుతానని గట్టి హెచ్చరిక చేశారు. తన పేరు పవన్ కళ్యాణ్ అంటూ సీఎం జగన్ ఏవేవో హెచ్చరికలు చేశారు. ఇవన్నీ వినడానికి చూడడానికి బాగానే ఉంటాయి. అయితే రాజకీయం అంటే అరుపులు కాదని పవన్ తెలుసుకుంటే మంచిది. అసలే జగన్ పట్టుదల మనిషి. ఎవరైనా ఓడించాలని జగన్ ఒక్కసారి కమిట్ అయితే అనుకున్న పని చేసేంత వరకు నిద్రపోరు. జగన్ రాజకీయ దెబ్బకు బాధితులు పవన్ కళ్యాణ్, నారా లోకేష్. గత ఎన్నికల్లో పవన్ను 2 చోట్ల, లోకేష్ను మంగళగిరిలో మట్టి కరిపించిన సంగతి తెలిసిందే. ఈ విషయం తెలిసి కూడా పవన్ చెలరేగిపోవడం ఆయన అజ్ఞానానికి నిదర్శనం. సభలో రాజకీయ విమర్శల వరకే పరిమితం అయితే ఇరుపక్షాలకు బాగుంటుంది.
మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు. ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు. మర్చిపోకుండా నాకు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి ఎక్కడో విదేశాల్లో కూర్చొని టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు, నాతో నిలబట్టడం నేర్చుకోండి అందరూ. నన్ను ప్రశ్నించే వాళ్ళంతా మీరు వెనక నా మద్దతుదారులు అయితే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు.
కానీ పవన్ బ్యాలెన్స్ తప్పి చివరికి తన అభిమానులు కూడా తిట్టారు. తనకెవరూ సలహాలు ఇవ్వద్దని వార్నింగ్ ఇచ్చారు. అలాగే తన పార్టీని కించపరుచుకునేలా పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేశారు. దీంతో సొంత వాళ్ళ అభిమానాన్ని కూడా ఆయన పోగొట్టుకున్నారు. తాడేపల్లిగూడెం సభలో పవన్ ఘాటు కామెంట్స్ ఆయనకు చిక్కులు తెచ్చేలా ఉన్నాయి. సీఎం జగన్లో మరింత పట్టుదల పెంచేలా చేశాయి. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీలో అడుగుపెట్టనివ్వకూడదనే పట్టుదల జగన్లో పెంచారు. దీంతో పవన్ పోటీ చేస్తారని ప్రచారంలో ఉన్న పిఠాపురంపై జగన్ ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే పిఠాపురం వైసీపీ అభ్యర్థిగా కాకినాడ ఎంపీ వంగా గీతను ప్రకటించారు. ప్రస్తుతం మారిన రాజకీయ పరిస్థితుల్లో గీతకు బదులు మరొకరిని నిలిచే ప్రయత్నంలో జగన్ ఉన్నట్లు సమాచారం. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ముద్రగడ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరిని పవన్పై పోటీ చేయించాలనే ఆలోచనతో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. పిఠాపురం నుంచి పవన్ను కదలనివ్వకుండా అక్కడికే పరిమితం చేసేలా వైసీపీ వ్యూహాలు రచిస్తుంది.
ఇటీవల సభలో తన వాళ్లపై పవన్ అవాకులు చెవాకులు పేలడాన్ని గుర్తు చేస్తూ కాపుల్లోనే ఆయనపై తిరుగుబాటు వచ్చేలా వైసీపీ పావులు కదుపుతుంది. జగన్పై తన మాటలు ఏ రకంగా చేటు చేస్తాయో పవన్కు రానున్న రోజుల్లో తెలిసొస్తుంది. పవన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ విడిచిపెట్టరు. 2019 నాటి చేదు ఫలితాన్ని పవన్కు మిగిలించేందుకు జగన్ అన్ని రకాల అస్త్రాలను ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్ అధికారికంగా తాను పోటీ చేసే నియోజకవర్గాన్ని ప్రకటిస్తే అప్పుడు అసలు సినిమా మొదలవుతుంది. కనీసం తాను పోటీ చేసే నియోజకవర్గం ఇది అని చెప్పడానికి ధైర్యం లేని పవన్ సీఎం జగన్ను అతపాతాళానికి తొక్కేస్తాను అని ప్రగల్భాలు పలకడం ఆశ్చర్యం కలుగుతుంది. తన కోపమే తన శత్రువు అనేది పెద్దల మాట. ఎంత నిజమో పవన్కు రానున్న రోజుల్లో తెలిసొచ్చేలా జగన్ చేస్తారు. పవన్ గుండెల్లో జగన్ నిద్రపోవడం మాత్రం ఖాయం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.